ములుగు జిల్లాలోని ఏజెన్సీలో మారుమూల ప్రాంతాలు సైతం పరిశుభ్రతతో పచ్చదనంతో పలకరిస్తున్నాయి. తాడ్వాయి మండలం శివపురం గ్రామం మారుమూల ప్రాంతంలో స్వచ్ఛ భారత్ మిషన్ నిర్విఘ్నంగా కొనసాగుతుంది. ఆవాసాలలో ప్రతి ఇంటికి మరుగుదొడ్లతో పాటు ప్రత్యేక డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేశారు. సేకరించిన చెత్తను డంపింగ్ యార్డ్కు పంపి పరిశుభ్రంగా ఉండే విధంగా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. చెత్తను వేరు చేసి సేంద్రీయ ఎరువులు తయారు చేస్తున్నారు. వాటిని విక్రయించగా వచ్చిన ఆదాయంతో కూడా గ్రామ పంచాయతీని అభివృద్ధి చేసుకుంటున్నారు. గ్రామ పంచాయతీ సిబ్బంది ఎప్పటికప్పుడు రోడ్ల పరిశుభ్రత, చెత్త ఏరివేత పనుల్లో ఉంటున్నారు. దీంతో గ్రామంలో పచ్చదనం, పరిశుభ్రతతో మోడల్ గ్రామాలకి ఆదర్శంగా నిలుస్తోంది.
విసర్జన చేయడం వల్ల చాలా దారుణంగా ఉండేది పరిస్థితి. ఓడిఎఫ్ ప్లస్ ఎంపిక కావడం వల్ల గ్రామంలో ప్రతి ఇంటికి మరుగుదొడ్లు నిర్మించగలిగాము. దాని ద్వారా అందరూ మరుగుదొడ్లను ఉపయోగించుకోవడం వల్ల గ్రామం మొత్తం పరిశుద్ధంగా ఉంటుంది. అలాగే మాకు ప్రతి ఇంటికి చెత్త బుట్టలు ఇచ్చుకుంటూ ట్రాక్టర్ తడి చెత్త, పొడి చెత్త వేరు చేసుకుంటూ ఆ తడి చెత్తను మనం ఎరువుగా తయారు రైతులకు విక్రయించడం ద్వారా మేము కొంచెం లాభం పొందుతున్నాం. అలాగే పొడి చెత్తను కూడా ఐటీసీ వాళ్ళతో టైఅప్ అయ్యి వారికి విక్రయించడం వల్ల దాని ద్వారా వచ్చిన మనీని గ్రామాభివృద్ధికి ఉపయోగించుకుంటున్నాము. అలాగే గ్రామంలో అన్ని అన్ని చోట్ల ఇంతకుముందు సీసీ రోడ్లు ఉండకపోయేది. ఈ మధ్య అన్ని సీసీ రోడ్లు నిర్మించాము. అలాగే సీసీ కాలువలు కూడా నిర్మించి గ్రామం మొత్తం పరిశుభ్రంగా ఉంచుతున్నాము. అలాగే మనకు దోమల బాధ నుంచి నివారణ కోసము ఇంకుడు గుంతలు కానీ, సోక్ పిట్స్, కమ్యూనిటీ ఇంకుడు గుంతలు కానీ నిర్మించి దోమల బాధ నుంచి కూడా ఇప్పుడు మలేరియా కేసులు కూడా తగ్గింది. మనం తగ్గు.